ఆదాము మరియు హవ్వలకు ఇద్దరు కుమారులు ఉన్నారు. వారి పేర్లు కయీను మరియు హేబేలు. వారిద్దరూ ఒకే కుటుంబంలో పెరిగారు. కయీను భూమిని సాగుచేసేవాడు. హేబేలు గొర్రెలను కాపాడేవాడు. ఇద్దరూ తమ తమ పనులతో ప్రభువైన దేవురిని ఆరాధించేవారు. ఒకరోజు హేబేలు తన గొర్రెలలో అత్యుత్తమమైన దాన్ని విశ్వాసంతో, ప్రేమతో ప్రభువైన దేవునికి అర్పించాడు. ప్రభువు హేబేలు అర్పణను ఆమోదించారు. కాని కయీను పూర్తి హృదయంతో కాకుండా అర్పణను తెచ్చాడు. అందువల్ల ప్రభువైన దేవుడు ఆ అర్పణను ఆమోదించలేదు. ఇది కయీనును కోపంతో నింపింది. అప్పుడు ప్రభువైన దేవుడు కయీనుతో దయతో మాట్లాడుతూ, నీ కోపాన్ని అదుపులో పెట్టుకో. పాపం నీ ద్వారంలో ఉంది, కాని నీవు దానిపై అధికారము కలిగి ఉండాలి అని హెచ్చరించారు. కయీను ప్రభువు మాట వినకుండా హేబేలును పొలానికి తీసుకెళ్లి తన కోపానికి లోబడి అతనికి హాని చేశాడు. ఇది ప్రభువైన దేవునికి బహు బాధ కలిగించింది. ప్రభువైన దేవుడు మన అర్పణ కంటే మన హృదయాన్ని చూస్తారు. ఈ కథ మనకు నేర్పేది, అసూయను దూరం పెట్టి ప్రేమతో, వినయంతో ప్రభువును ఆరాధించాలి.